మహారాష్ట్రలో ముంబై నగరపాలక సంస్థ సహా ఇరవై తొమ్మిది మున్సిపల్ కార్పొరేషన్లకు జరిగిన ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి సత్తా చాటింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను నిజం చేస్తూ కమలదళం కూటమి హవా కొనసాగింది. ఇరవై తొమ్మిది నగరపాలక సంస్థల్లో ఇరవై ఐదు చోట్ల అధికార కూటమికే దక్కనున్నాయి. ముంబైలో మూడు దశాబ్దాల అవిభక్త శివసేన ఆధిపత్యాన్ని బద్దలుకొట్టి అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరించింది. ఠాక్రే సోదరులు కలిసి పోటీ చేసినా కమలదళం జోరుకు అడ్డుకట్ట వేయలేకపోయారు. పుణే, పింప్రి చించ్వాడ్లో ఎన్సీపీ, ఎన్సీపీ ఎస్పీ పార్టీలు పొత్తు పెట్టుకుని బరిలో నిలిచినా బీజేపీని నిలువరించలేకపోయాయి.
ముంబై నగరపాలక సంస్థ బీఎంసీ ఎన్నికల్లో మూడు దశాబ్దాల అవిభక్త శివసేన ఆధిపత్యానికి బీజేపీ గండి కొట్టింది. బీఎంసీ ఎన్నికల్లో బీజేపీ ఏకైక అతిపెద్ద పార్టీగా అవతరించింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు బీఎంసీపై శివసేన ఆధిపత్యం చెలాయించింది. శివసేన రెండుగా చీలిపోయిన తర్వాత తొలిసారి బీఎంసీకి ఎన్నికలు జరిగాయి. మెజారిటీ స్థానాలను దక్కించుకున్న బీజేపీ మిత్రపక్షం సిందే శివసేనతో కలిసి మేయర్ పీఠాన్ని దక్కించుకోవడం ఖాయమైంది. రెండు దశాబ్దాల తర్వాత బీఎంసీ ఎన్నికల కోసం కలిసిన ఠాక్రే సోదరుల ఆశలు ఆవిరయ్యాయి. శివసేన ఉద్దవ్ పార్టీ చెప్పుకోదగిన స్థానాలనే దక్కించుకుంది. ఎంఎన్ఎస్ పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ముంబైలో కాంగ్రెస్ ఘోరంగా విఫలమైంది. రెండు వందల ఇరవై ఏడు వార్డులకు గాను నూట యాభై రెండు స్థానాల్లో పోటీ చేసినా కాంగ్రెస్ పెద్దగా ప్రభావం చూపలేదు. రెండు వేల పదిహేడు ఎన్నికల్లో ముప్పై ఒక్క స్థానాలను గెలుచుకున్న కాంగ్రెస్ ఈసారి సగానికి పైగా స్థానాలను కోల్పోయింది. పుణే, పింప్రి చించ్వాడ్లో ఎన్సీపీ, ఎన్సీపీ ఎస్పీ పార్టీలు పొత్తు పెట్టుకుని బరిలో నిలిచినా బీజేపీ ముందు నిలవలేకపోయాయి. నాగపూర్లో బీజేపీ ఆధిపత్యం చెలాయించింది. ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే కంచుకోట ఠానేలో బీజేపీ కూటమి జోరే కొనసాగింది. మరఠ్వాడాలోని మున్సిపల్ కార్పొరేషన్లలో కూడా బీజేపీ హవా కొనసాగింది. ఛత్రపతి సంభాజీనగర్, జల్నా, నాందేడ్ కాషాయ పార్టీ ఆధిపత్యం చెలాయించింది. నాందేడ్లోనూ బీజేపీ శివసేన కూటమి హవా కనిపించింది. సోలాపూర్, సతారా, కొల్హాపూర్, సాంగ్లీ తదితర మున్సిపాలిటీల్లో కూడా బీజేపీ అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. లాతూరును కాంగ్రెస్ కైవసం చేసుకుంది. లాతూరులో డెబ్బై వార్డులకు గాను కాంగ్రెస్ నలభై మూడు చోట్ల గెలిచింది. బీజేపీ ఇరవై రెండు వార్డుల్లో గెలిచి రెండో స్థానానికి పరిమితమైంది. మలేగావ్లో the Indian Secular Largest Assembly of Maharashtra Islam Party అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఎనభై నాలుగు సీట్లకు ఇస్లాం పార్టీ ముప్పై ఐదు చోట్ల గెలవగా మజ్లిస్ పార్టీ ఇరవై ఒక్క స్థానాలతో రెండో స్థానంలో నిలిచింది. సిందే శివసేన పద్దెనిమిది స్థానాల్లో విజయం సాధించింది. ఎస్పీ ఐదు, కాంగ్రెస్ మూడు, బీజేపీ రెండు చోట్ల గెలిచాయి.